హాయ్, హలో, నమస్తే. నేను మీ Rocky with Jocky. Welcome to Prime nine News channel. ఎప్పటిలాగే వైరల్ న్యూస్ మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చేసా. అయినా మా రాకీ గాడు లేకపోతే నాకు అసలు ఏం తోచదండి. అందుకే వాడిని అడుగుదాం పదండి ఇవాళ న్యూస్ ఏంటో. రే రాకీ సార్ నమస్తే.
నమస్తే నమస్తే రండి. పెళ్ళిళ్ళు పెటాకులు మ్యాట్రిమోనీకి స్వాగతం. చెప్పండి, మీకు నేను ఏ విధంగా సహాయపడగలను?
సార్, పిల్లనిచ్చి పెళ్లి చేయండి సార్. బాంచేత్ మీ కాలు మొక్తా జరా, ఇప్పటికే ఏజ్ బార్ అయిపోయింది.
ఓహో, చాలా తొందర ఉంది నీకు. Okay okay, that is my duty. But మరి పిల్లని చూడడానికి మీ అబ్బాయిని కూడా తీసుకొస్తే బాగుండేదిగా.
ఏం మాట్లాడుతున్నారు సార్? నేనే అబ్బాయిని.
అంటే పెళ్ళి నీకా?
ఏం సార్ నాకేం తక్కువ? ఎడబడ్డ కొడుకులకు అందరికి పెళ్ళి అవుతుంది, ఏం నాకు కావద్దా? ఫస్ట్ నాకైతే పెళ్లి చేయరు సార్, వాడు పుట్టిన తర్వాత తీసుకొచ్చి మీ దగ్గరనే పెళ్లి చేపిస్తా. కానీ
ఓకే ఓకే, మీకు కొన్ని ఫోటోలు చూపిస్తాను, మీరు నచ్చిన అమ్మాయిని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఏడు బాబు బాబు అందులో పెళ్ళైన అమ్మాయిల ఫోటోలు ఉన్నాయి, పెళ్లి కాని అమ్మాయిల ఫోటోలు కూడా ఉన్నాయి. చూసి సెలెక్ట్ చేసుకో.
ఏంది పెళ్ళైన వాళ్ళకి కూడా మళ్ళీ పెళ్లి చేస్తురా? అంటే వాళ్ళ మొగుడు లేమనరా మళ్ళా?
పెళ్ళయి విడాకులు తీసుకున్న వాళ్ళకని చెప్తున్నా.
ఓహో రేయ్, అలాంటివన్నీ నమ్మకు. కొన్ని ఫేక్ మ్యాట్రిమనీలు ఉన్నాయి. నేను ఎలాగో అలాగా నీకు ఒక పద్ధతి గల అమ్మాయిని చూసి పెళ్లి చేస్తా. నా మాట వినరా? నేను నమ్ముకుంటే నాకు పెళ్లి కాకుండా నేను పైకి పోయేటట్టున్నా. నువ్వు ఆగన్నా. సార్, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయిని సెలెక్ట్ చేయండి.
కట్నం నాలుగు లక్షలు, మా ఫీజు ముప్పై వేలు. పెళ్లి చేయడం వరకే మా బాధ్యత. నెక్స్ట్ ఏదైనా సమస్య వస్తే అది మీకే సంబంధం, మాకు ఎలాంటి సంబంధం లేదు.
ఏ నేను చూసుకుంటా సార్, బేరాలు ఆడకురి. ముప్పై కాకపోతే నలభై తీసుకోరి, ముప్పై కాకపోతే నలభై తీసుకోరి, కానీ రేపే నాకు పెళ్లి చేయాలి. ఓకే? మోసపోతావురా.
ముందే చెప్తున్నా, పెళ్లి చేయడం వరకే మా బాధ్యత. నెక్స్ట్ ఏ సమస్య వచ్చినా అది మీకే సంబంధం.
ఏ అవన్నీ నేను చూసుకుంటా సార్. మలమల చెప్పకురి, మలమల చెప్పకురి.
ఈ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు.
పర్లేదుగా?
పర్లేదు పెట్టు. ముందే చెప్తున్నా, మాకు ఎలాంటి సంబంధం ఉండదు, పెళ్లి వరకే మా బాధ్యత.
ఏ ఏ నేను చూసుకుంటా సార్. నాకు ఫస్ట్ పిల్లని చూడురు చాలు నాకు నాకు ఫస్ట్ పిల్లని చూడురు చాలు నాకు.
డబ్బులు ఆ క్యాష్ కౌంటర్లో కట్టేసి వెళ్ళిపోండి. రేపు మీ పెళ్ళి.
సార్ నేను మళ్ళీ వస్తా మరి.
ఓకే.
రైట్.
అన్నా ఇవాళ నా శోభనం, ఇవాళ మామూలుగా ఉండదు ఇక, ఎరగదీస్తా ఇప్పుడు. ఏమంటావు? ఆశీర్వదించన్నా నన్ను. దీర్ఘాయుష్మాన్ భవ. ఏందన్నా నేనేమన్నా సావనికపోతున్నా? దీర్ఘాయుష్మాన్ భవ అంటున్నావు? రెండు ఒకటే కదరా. ఏ ఊకో, మంచిగా నువ్వు నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సుఖంగా ఉండాలని దీవించాలి. దీర్ఘాయుష్మాన్ భవ ఏందన్నా? అన్నా లోపల పోతున్నా. అయ్య బాబోయ్ సిగ్గైతుంది. అబ్బా సిగ్గే. అబ్బో అన్న పొమ్మంటావా? ఓకే పో పో, నీ కర్మ, నేనేం చేయగలుగుతా? ఏందన్నా అట్లా అంటావు? సరే తక్షణమే సుపుత్ర ప్రాప్తిరస్తు. అప్పుడే పిల్లలేందన్నా, కొన్ని రోజులు మావిడితో ఎంజాయ్ చేసి అప్పుడు పిల్లల గురించి ఆలోచించాలి. ఏందన్నా నువ్వు ఎంజాయ్ your self అనాలే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎంజాయ్ your self అనాలే, నువ్వు గమ్మత్తున్నావు. అన్నా బాయ్ బాయ్. అబ్బో నీ ఏషాలు మామూలుగా లేవురు. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పు. సారీ అండి, మావాడు ముందే పెళ్లి మూడ్లో ఉన్నట్టున్నాడు. ఇవాళ ఏం వైరల్ న్యూస్ అయితే ఏమీ లేనట్టే ఇంకా. అన్నా సార్ సార్ అప్పుడే మీరు స్క్రోల్ చేయకండి, ఏదో కావుకేకి పెట్టాడు, న్యూస్ ఉండే ఉంటుంది ఇప్పుడు. రే ఏమైందిరా అలా అరిచావేంటి? రే అసలు ఏమైంది? ఆ చేతిలో పేపర్ ఏంటి? అసలు ఏమైందో చెప్పరా. ఈ ఈ పోరి లెటర్ రాసి పెట్టిపోయింది. రే అసలు ఏమైందిరా? ఆ పేపర్లో ఏముంది? అసలు ఏమైంది? లేక లేక పెళ్ళయిందని సంతోషపడుతుంటే ఈ పోరి లెటర్ రాసి పెట్టిపోయింది అన్న. ఏమైందంటే? అవునా? అసలు ఏం ఏం రాసింది చదువు ఒకసారి.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నాకు ఇంత ముందే ఒక లవర్ ఉన్నాడు, నేను అతనితో వెళ్ళిపోతున్నా అంకుల్ అన్నదన్నా, అంకుల్ అన్నదన్నా. ఒరేయ్ అసలు ఈ మ్యాట్రిమోనియల్ నమ్మొద్దంటే నువ్వు విన్నావా? అవునన్నా, నువ్వు ముందే ఒక మాట చెప్పినావు, నీ మాట విన్నా అయిపోయేది, నేను విననందుకే నాకు ఈ కర్మ. అబ్బా
ఏనాన్నా దుఃఖం వస్తుందా? మనసు తన్నుకుంటూ బాధ వచ్చేస్తుందా?
రేయ్ ఫస్ట్ ఆ ఏడు పాపి ఆ మ్యాట్రిమోనియోడికి ఒకసారి ఫోన్ చేయ ఒకసారి. చేస్తాగు అమ్మా దొంగ.
హలో,
అదే వర్క్లో ఉన్నాడంట, తర్వాత ఫోన్ చేస్తా అన్నాడు.
నీ అబ్బా సాయం చేస్తా సాయం చేస్తా అని చెప్పి నన్ను సంక నాకిచ్చినావు కదరా. ఏడు నువ్వు నువ్వు నేను రాఖీ కాని రా.
మీకు అన్ని విషయాలు ముందే చెప్పాను, కావాలంటే జ్ఞాపకం తెచ్చుకో సార్. ముందే చెప్తున్నా, పెళ్లి చేయడం వరకే మా బాధ్యత. నెక్స్ట్ ఏ సమస్య వచ్చినా అది మీకే సంబంధం.
ఏ అవన్నీ నేను చూసుకుంటే సార్, మలమల చెప్పకురి మలమల చెప్పకురి. అన్నా వాడు సైన్ పెట్టించుకుండే నాతోని. రేయ్ ఇంకెందుకు ఏడుస్తున్నావురా? డబ్బులు పోయినాయనా లేకపోతే అమ్మాయి పోయిందనా? రెండు కాదన్నా, అది పోయేది పోక నన్ను లాస్ట్కు అంకుల్ అన్నదే అంకుల్ అన్నదే. అబ్బా అయ్యయ్యో, దాని ఇంట్లో మనువయ్యా అంకుల్ అన్నప్పుడు నన్ను ఎందుకన్నా చేసుకున్నాడు? సర్లే ఆపింకా, గొడ్డులాగా ఉన్నావు, ఏడుస్తే దరిద్రంగా ఉంటది. పెళ్ళాం లేదు గిల్లాం లేదు ఏక్ నిరంజన్.
ఏం చెప్పావురా?
నేను ఏక్ నిరంజన్ ఏక్ నిరంజన్ తుని అమ్మ.
మనిషి ఎమోషన్స్ని క్యాష్ చేసుకుంటున్న మ్యాట్రిమోనీ కంపెనీలు, కాసుల కోసమే ఈ కంపెనీలు, కహానీలు, ఈ కమీనీలు. లక్షల్లో కట్నాలు ఇచ్చి ఎగబడుతున్న అబ్బాయిలు అమ్మాయిలు, పదుల సంఖ్యలో పెళ్లిళ్ళు చేసుకొని మోసగిస్తున్న కిలాడీలు. తెలుగు రాష్ట్రాలలో నిత్యం ఎక్కడో ఒక చోట ఈ మోసాలు. మన చుట్టూ ఉన్న సమాజాన్ని అప్రమత్తం చేయడం మా బాధ్యత. తస్మాత్ జాగ్రత్త. మా రాఖీబాయ్ మోసపోయినట్లు మీరు మోసపోకండి.
చూసారండి, ఈ మధ్య ఈ మ్యాట్రిమోనీ మోసాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండండి కొద్దిగా. ఇలాంటి వైరల్ న్యూస్తో సోషల్ అవేర్నెస్ చేయడం మా బాధ్యత అండి. అందుకే Viral Bros ప్రోగ్రామ్ని మీరు ఆశీర్వదించాలా. సరికొత్త వైరల్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం.